Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం vijayawadaలో ఉన్న Srija designer fabrics ఉన్నామండి. ఇక్కడ వచ్చేటప్పటికి మనకి మంచి మంచి sarees కానీ, డ్రెస్సెస్ కానీ, కుర్తీస్ కలెక్షన్ కానీ చాలా ప్యూర్ ఫ్యాబ్రిక్స్ అయితే అవైలబుల్లో ఉంటాయి. అది కూడా వెరీ వెరీ రీజనబుల్ ప్రైజెస్లో ఉంటుందండి. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా మంచి డ్రెస్ మెటీరియల్స్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. వాటితో పాటు రెడీమేడ్ కుర్తీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నామండి. సింగిల్ పీస్ అయినా కొరియర్ ఆప్షన్ ఉంటుంది. మీకు సింగిల్ పీస్ అయినా త్రూ ఆన్లైన్ తెప్పించుకోవచ్చు, లేదు డైరెక్ట్ విజిట్ చేస్తానంటే మీరు మేడంకి కాంటాక్ట్ చేయండి. మీకు గూగుల్ మ్యాప్ లింక్ షేర్ చేస్తారు, మీరు అలా కూడా విజిట్ చేసి తీసుకోవచ్చు. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. హాయ్ మ్యామ్, బాగున్నారా?
హాయ్ అండి, హలో.
ఈరోజు ఎలాంటి కలెక్షన్ చూపిస్తున్నారు మ్యామ్?
ఈరోజు వచ్చి మొత్తం ప్యూర్ కాటన్ అండి. మల్ cotton మీద with embroidery work with dupatta three piece sets అండి.
Okay okay
చూపిస్తాను Materials అండి.
materials ma'am. Okay, mul cotton అండి, ప్యూర్ కాటన్ మీద వర్క్ వస్తుంది. మీ అందరికీ తెలుసు కదండి, మేడం వాళ్ళ దగ్గర ప్యూర్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి. మీకు కస్టమైజేషన్ ఉంటుంది, స్టిచ్చింగ్ కావాలి అన్నా కూడా మీరు ఇక్కడే చేయించేసుకోవచ్చు.
బాందిని స్టైల్లో బాటమ్ వస్తుందండి
ఓకే, ఏం dupatta. okay,
with dupatta. Dupatta two and half ఉంటుందండి.
ప్రింటెడ్ వస్తుందండి, చాలా బాగుంది.
ప్రింటెడ్ వస్తుంది మొత్తం. దీంట్లో కలర్స్ ఉన్నాయండి.
ఇది ఇది మొత్తం వర్క్ వస్తుందండి మనకి, నెక్ ప్యాటర్న్ కానీ మొత్తం వర్క్ వస్తుంది.
మొత్తం అంతా ఎంబ్రాయిడరీ అండి. Only dupatta and bottom printed ఉంటుంది.
ఓకే, ఇవి కాస్ట్ ఎట్లా ఉంటుందండి?
ఇది వచ్చి సిక్స్ ఫిఫ్టీ అండి.
Six hundred and fifty rupees. Pure mul cotton అండి. ఫ్యాబ్రిక్ వైజ్ అయితే చాలా అంటే చాలా చాలా బాగుంది. ఇక్కడ పర్చేస్ చేసిన వాళ్ళకైతే డెఫినెట్గా ఫ్యాబ్రిక్ ఐడియా ఉంటుందండి. Only six fifty. Shipping charges additional అండి?
అంటే ఎనీ టూ తీసుకుంటే షిప్పింగ్ ఫ్రీ అండి.
ఎనీ టూ వీడియోలో షేర్ చేస్తే ఎనీ టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు. వీటిలో ఇంకా మనకి వర్క్ ప్యాటర్న్ వేరియేషన్తో చాలా డిజైన్స్ ఉన్నాయండి.
ఇది ఇంకొక సేమ్ ఫ్యాబ్రిక్ సేమ్ అండి.
ఓకే,
మీకు వర్క్ వచ్చి జస్ట్ వర్క్ మారుతుంది అంతే.
ఆహాహా, నెక్ ప్యాటర్న్ వస్తుంది.
నెక్ ప్యాటర్న్ వస్తుంది.
ఓకే, ఇది స్ట్రైట్ కట్ కొంచెం లాంగ్ పెట్టుకుంటారు కదండి, అలా అయినా సరిపోతుందా?
అవునండి, యా, లాంగ్ లాంగ్ పెట్టుకున్నా సరిపోతుందండి.
సరిపోతుంది. Okay,
Two and half dupatta వస్తుందండి.
dupatta వస్తుంది. ఓకే,
క్యామ్రీ కాటన్ బాటమ్ ఉంటుంది. దీంట్లో కలర్స్ ఉన్నాయండి.
చాలా బాగుంది. ఇది సేమ్ ప్రైసేనా?
సేమ్ ప్రైస్ అండి.
సేమ్ ప్రైస్.
ఇవన్నీ ఒకటే ప్రైస్ కేటగిరీ.
ఇవి కొంచెం లైట్ కలర్ combinations ఎక్కువ వచ్చాయండి.
Lavender,
Six fifty,
peach, any two free shipping అండి.
any two free shipping. మీకు ఏమి నచ్చినా స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతుందండి, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. Next ma'am.
వచ్చి కలంకారీ ప్యాచ్ వర్క్ స్టైల్లో వస్తుందండి. అండ్ మిర్రర్ వర్క్ కూడా అటాచ్ అయి ఉంటుంది.
ఓకే, కలంకారీ మెటీరియల్ అండి, కలంకారీ ప్యాచ్ వర్క్ ఇస్తారు. ఇది మల్ కాటనేనా అండి?
ఇది క్యామ్రీ కాటన్ అండి.
క్యామ్రీ కాటన్ అంటే కొంచెం థిక్ వస్తుందా అండి? ఎట్లా?
ఆ లైనింగ్ అవసరం లేదండి.
అవసరం లేదు.
లైనింగ్ అవసరం లేకుండానే మీరు స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు.
ఓకే, చక్కగా టాప్స్ లా కూడా స్టిచ్ చేయించేసుకోవచ్చు అండి.
యా, చేయించుకోవచ్చు అండి. మీకు దీంట్లో బాటమ్కి వచ్చి వర్క్ వస్తుందండి. స్ట్రైట్ కట్ ప్యాంట్స్ చేయించుకుంటాను, బాగుంటుంది ఇది.
ఓకే, బాగుంది. థ్రెడ్ వర్క్ వచ్చిందండి కంప్లీట్ కూడా.
అవునండి, థ్రెడ్ వర్క్ వచ్చింది బాటమ్ వచ్చి.
ఇది సెవెన్ ఫిఫ్టీ అండి కాస్ట్.
ఓకే, ఈ కలంకారీ వచ్చి సెవెన్ ఫిఫ్టీ.
దీని అవునండి.
ఇప్పుడు సిక్స్ ఫిఫ్టీ ఒకటి, ఇది ఒకటి తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు కదా ma'am? Okay, any two.
ఇస్తానండి, any two free shipping.
Okay,
దీంట్లో వచ్చి కలర్ కాంబినేషన్స్ అండి. ఇది మస్టర్డ్ అండి, డార్క్ మస్టర్డ్.
ఇలా ఉంటుందండి షేడ్, ఈ షేడ్ వస్తుంది.
యా, ఇది వచ్చి బాటిల్ గ్రీన్ అండి.
ఓకే
మీకు డ్రెస్ అంతా కూడా మిర్రర్ వర్క్ వచ్చేస్తుంది.
ఓకే, నెక్ దగ్గర మాత్రం కలంకారీ ఇస్తారు.
యా, కలంకారీ ప్యాచ్ వచ్చి డ్రెస్ అంతా మిర్రర్ వర్క్ వస్తుంది. అండ్ ఈ ప్యాచ్ లో కూడా మిర్రర్ వర్క్ వస్తుంది. ఇది రెడ్.
ఓకే, చాలా బాగుంది. మంచి మంచి డిజైన్స్ ఉన్నాయండి.
బాటమ్స్ అన్నిటికీ కూడా మీకు వర్క్ వస్తుందండి. స్ట్రైట్ కట్ ప్యాంట్స్ ఇవాళ అన్నిటికీ కామన్ గా క్రీమే వస్తుందండి.
అన్ని క్రీమ్ కలర్ లోనే వస్తుందా అండి? నార్మల్ అన్ని క్రీమ్ కలర్. ఓకే,
కామన్ కలర్ బాటమ్ వచ్చి క్రీమే వస్తుంది. అండ్ ఎంబ్రాయిడరీ కలర్స్ ఈ డ్రెస్ కలర్ ని బట్టి చేంజ్ అవుతా ఉంటాయి.
చేంజ్ అవుతుంది. Okay
ఇప్పుడు ఇది బ్లాక్ కాబట్టి దీనికి బ్లాక్ ఇచ్చారు, రెడ్ అయితే రెడ్ మారుతూ ఉంటుంది అట్లా.
ఓకే, సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి ఈ ప్యాటర్న్.
ఇవన్నీ ప్యూర్ కాటన్ అండి. మీకు బయట around fifteen hundred, thirteen fourteen hundred range లో ఉండే డ్రెస్సెస్ అండి ఇవి.
మీకు క్వాలిటీ చూస్తే డెఫినెట్గా అర్థమైపోతుందండి. క్వాలిటీ వైజ్ అయితే చాలా అంటే చాలా చాలా బాగున్నాయి. అసలు మిస్ అవ్వద్దు. మీకు ఇలాంటి కలెక్షన్ కనుక కావాలి అని చూస్తున్నట్లయితే మీకు పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు.
ఇది ఇంకా కొంచెం హెవీ స్టైల్ వస్తుందండి మీకు.
ఓకే,
ఎంబ్రాయిడరీ వస్తుంది మీకు. నెక్ ప్యాటర్న్ లో కూడా మీకు మొత్తం అంతా ఎంబ్రాయిడరీ వస్తుందండి.
వర్క్ లాగా ఇచ్చారు,
ఇది హ్యాండ్ వర్క్ అండి, చమ్కీ తోటి హ్యాండ్ వర్క్ ఇది.
హ్యాండ్ వర్క్ వస్తుంది. అండ్ మిర్రర్ కూడా ఇంక్లూడ్ చేశారండి నెక్ దగ్గర. చాలా డీసెంట్ కలెక్షన్ అండి ఇవన్నీ. ఇక్కడ ఆఫీస్ వేర్ పర్పస్ కానీ చాలా చాలా బాగుంటాయి.
దుపట్టా వచ్చి మీకు మల్ కాటన్ దుపట్టా వస్తుందండి దీనికి.
ఓకే
అండ్ మీకు dupatta complete two and half ఉంటుందండి.
ఓకే, దుపట్టా కూడా చాలా యూనిక్ ఉండింది.
యా,
సమ్మర్లో అయితే అసలు చాలా కంఫర్ట్ ఉంటుందండి. అండ్ చూడండి దుపట్టా కూడా మనకి చాలా చాలా డిఫరెంట్గా ఇచ్చారు ప్యాటర్న్.
బాటమ్ ప్లెయిన్ వస్తుందండి, ప్లెయిన్ క్యామ్రీ కాటన్ వస్తుంది.
సెల్ఫ్ ప్లెయిన్ ఇచ్చేసారు.
యా, సెల్ఫ్ ప్లెయిన్.
ఇది ప్రైస్ అండి ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది.
ఇది ఎయిట్ ఫిఫ్టీ అండి. యా, ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది. దీంట్లోనే ఇంకొక ఇది జస్ట్ టూ కలర్ వేరియేషన్స్ ఉన్నాయండి అంతే.
ఓకే, డిజైన్ కూడా కొంచెం మారిపోతుందండి.
యా, ఇది బుట్టి స్టైల్ వస్తుంది, ఇది స్ట్రైప్ స్టైల్ వస్తుందండి.
ఓకే, ఏదైనా ఎయిట్
నాకు వాట్సాప్లో పింగ్ చేస్తే నేను మీకు పిక్స్ షేర్ చేస్తాను.
ఓకే, బ్లూ కూడా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ అండి.
ఇది వచ్చి ప్యూర్ క్యామ్రీ కాటన్ అండి. క్యామ్రీ కాటన్ లోనే చాలా హెవీగా ఉంటుంది ఇది.
ఓకే,
అండ్ లైలాక్ కలర్ అండి ఇది,
చాలా బాగుందండి కలర్ కూడా.
బాందిని వస్తుంది. అండ్ యోక్ వచ్చి ఇట్లా హ్యాండ్ ఎంబ్రాయిడరీ వస్తుందండి.
ఓకే, మీకు వేసుకున్నా కూడా స్కిన్ ఫ్రెండ్లీ అండి, చాలా కంఫర్ట్ ఉంటుంది.
యా, దీని దుపట్టా కూడా ఇది బాటమ్ వచ్చి ప్యూర్ క్యామ్రీ కాటన్ వస్తుందండి. ఇవన్నీ ప్యూర్ ఫ్యాబ్రిక్స్ అండి మీకు.
ఫ్యాబ్రిక్స్ మాత్రం ప్యూర్ ఉన్నాయండి. మీకు అది ఫ్యాబ్రిక్ పట్టుకుంటేనే ఐడియా వస్తుందండి. మీరు డిజైన్ని అలా కాదు, మీరు సరౌండింగ్ వాళ్ళైతే విజిట్ చేయండి, విజిట్ చేయలేని వాళ్ళైతే మీరు ట్రస్టెడ్గా తీసుకోవచ్చు.
డిజైనర్ దుపట్టా వస్తుందండి.
వావ్, దుపట్టా కూడా అసలు హైలైట్ ఉంది. ఆ పీస్ చూడండి అసలు ఎంత డిజైనర్ కాన్సెప్ట్లో ఉందో. ఇదైతే బయట ఫిఫ్టీన్ హండ్రెడ్ బిలో అయితే అస్సలు దొరకదండి, మీరు వెతికినా కూడా దొరకదు ఆ రేంజ్లో ఈ ఈ ఫ్యాబ్రిక్లో. వీటిలో కలర్స్ వస్తా మ్యామ్? సింగిలే.
వీటిలో కలర్స్ వస్తాయండి, ఫోర్ కలర్స్ వస్తాయి.
Okay, eight fifty.
Eight fifty అండి. Yeah,
ఓ కలర్స్ కూడా excellent colours.
Ratnavali green and pink అండి, Lilac, four shade అండి.
Okay, pink shade. Okay, four షేడ్స్ చాలా బాగున్నాయి. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఎనీ టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దామండి. నెక్స్ట్ మెటీరియల్ అండి.
ఇది ప్యూర్ క్యామ్రిక్ కాటన్ అండి.
ఓకే
మీకు టాప్స్ అన్నీ కూడా ఫార్టీ ఎయిట్ లెంగ్త్ వస్తాయండి.
ఓకే మీకు ఫోల్డింగ్లో ఉండిందండి, పైన చూడొచ్చు ప్రింటెడ్. అలాగే నెక్ వచ్చి సీక్వెన్స్ కాంబినేషన్లో థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ వస్తుందండి.
వర్క్ వస్తుందండి.
దీనికి బాటమ్ కూడా హైలైట్ ఇచ్చారు.
యా, దీనికి కూడా బాటమ్ ఇందాక సెట్ లాగానే కింద వర్క్ వస్తుందండి స్ట్రైట్ కట్ ప్యాంట్స్కి.
ఓకే
దీనికి షిఫాన్ దుపట్టా వస్తుందండి విత్ పాంపాం.
ఓకే, షిఫాన్ దుపట్టా. ఇది ప్రైస్
సిక్స్ ఫిఫ్టీ అండి, Same six fifty.
సిక్స్.
దీంట్లో కలర్స్ అండి,
అండ్ ఇందులో కలర్స్ అండి, యాష్ కలర్, గ్రీన్, పిస్తా గ్రీన్ వస్తుందండి, peach colour.
and peach, four colour combination set అండి.
Okay okay and next model చూద్దామండి.
ప్యూర్ కాటన్లోనే
కొంచెం లైట్ కలర్స్ అండి, పేస్టల్స్ వస్తాయి.
యా కొంచెం పేస్టల్ షేడ్స్ అండి, సమ్మర్ కూల్ షేడ్స్.
ఇలా చూడొచ్చు. వావ్, చాలా బాగుంది చూడండి ప్రింట్. స్టిచ్ చేయించుకొని వేసుకుంటే చాలా మంచి లుక్ ఉంటుందండి. ఇది సేమ్ ప్రైస్ రేంజ్ అండి, six fifty.
Same price range అండి. Yeah, six fifty.
Oh okay, six ఫిఫ్టీకి చూసారు కదా మనకి ఎంత యూనిక్గా ఉండే మెటీరియల్స్ ఉన్నాయో.
బాటమ్ వచ్చి కాంట్రాస్ట్ వస్తుందండి, ఫ్లవర్ షేడ్.
ఓకే,
అండ్ దుపట్టా వచ్చి టూ అండ్ హాఫ్ వస్తుందండి దుపట్టా. ప్యూర్ మల్ అండి దుపట్టా.
వేసుకున్నా కూడా మీకు చాలా కంఫర్ట్ ఉంటుందండి. ప్యూర్ ఫ్యాబ్రిక్స్. ఇది వన్ ట్వంటీ కౌంట్ వస్తుందా అండి?
అవునండి.
ఓకే, చాలా బాగుంది. డీసెంట్ కలెక్షన్స్ అండి అన్నీ కూడా. వీటిలో కలర్స్ ఎలా వస్తుందా మ్యామ్? సింగిల్ పీసెస్ ఓకే, ఇందులో కూడా కలర్స్ వచ్చేసాయండి.
లేదండి, ఫోర్ సెట్ ఉంది.
ఇది యాక్చువల్గా వైట్ కాదండి, మనకి light pink shade ఉంటుంది.
పీచ్, baby pink అండి, light baby pink
Okay, peach.
and sky blue.
Okay, ఈ డాట్స్ కలర్ బాటమ్ వస్తుందండి.
అవునండి, డాట్ కలర్ బాటమ్ వస్తుంది.
ఓకే
లైట్ ఎల్లో షేడ్ అండి.
Okay,
Four pastel shades,
six fifty అండి ఈ ప్యాటర్న్ వచ్చి.
any two free shipping.
Any two free shipping.
Same pure కాటన్లోనే with embroidery వస్తుందండి సెట్ మొత్తం.
ఓకే, ఇది కూడా మనకి వర్క్ కాంబినేషన్ తోటే వచ్చిందండి, చూడొచ్చు.
మీకు టాప్ మొత్తం కూడా మీకు ఎంబ్రాయిడరీ ఉంటుందండి.
ఓకే,
ఈ ఫ్లవర్ వచ్చి
ఎంబ్రాయిడరీ వస్తుందండి. అండ్ ఇక్కడ కూడా చూడొచ్చు మీకు, ఇది మొత్తం డిజైన్ వర్క్ లోనే వస్తుంది.
బాటమ్ వచ్చి ప్రింటెడ్ వస్తుంది.
ఫ్యాబ్రిక్స్ ఫ్యాబ్రిక్స్ వైజ్ అయితే చాలా అంటే చాలా చాలా బాగున్నాయండి. మీకు మంచి ఫ్యాబ్రిక్స్ కావాలి అంటే మీరు ఖచ్చితంగా తీసుకోవచ్చు, డౌట్ పెట్టుకొని అవసరం లేదు అసలు. ఇందులో కలర్స్ అండి.
యా, పీచ్.
ఇది సిక్స్ ఫిఫ్టీ రేంజే కదా?
యా, ఇది సిక్స్ ఫిఫ్టీ అనండి.
అండ్ ఇందులో కలర్స్ అండి peach, pink,
Baby pink and blue, four colour shade.
blue. Okay, four colours. Okay, and next one అండి, ప్రింటెడ్ వస్తుంది, నెక్ దగ్గర వర్క్ వస్తుందండి.
నెక్ దగ్గర ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి.
ఓకే
ప్యూర్ కాటన్ అండి.
ఓకే
దీనికి లైనింగ్ అవసరం లేదండి టాప్కి.
ఫ్యాబ్రిక్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి. డిజైన్స్ బాగున్నాయి, ఫ్యాబ్రిక్స్ బాగున్నాయి. అండ్ ప్రైస్ కూడా మీరు చూస్తున్నారు కదా, వెరీ రీజనబుల్ ఉన్నాయండి.
అండ్ బాటమ్ కూడా ఏదో నార్మల్గా కాదండి, బాటమ్ ఫ్యాబ్రిక్ ఒకసారి చెక్ చేయండి. ప్యూర్ మల్ కాటన్ అండి.
ఓకే, అండ్ దుపట్టాస్ కూడా చాలా పెద్ద దుపట్టాస్ అండి. అండ్ దుపట్టా చూడొచ్చు, మనకి బ్యూటిఫుల్ డిజైన్తో వచ్చేసింది. చాలా మంచి డిజైన్ అండి. ఓకే, సూపర్ ఉంది. ఇది సిక్స్ ఫిఫ్టీనా అండి?
యా, సిక్స్ ఫిఫ్టీ అండి.
Six fifty. Okay, free shipping.
Any two free shipping. దీంట్లో కలర్స్ ఉన్నాయండి.
ఇందులో కొంచెం డార్క్ షేడ్స్ అండి.
యా, ఇది కొంచెం orange, grey,
Orange, okay,
mustard.
mustard shade బాగుంది. Six fifty any two free shipping అండి. మీరు వీడియోలో షేర్ చేసే ఎనీ టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తారు. అండ్ నెక్స్ట్ అండి టూ పీస్ సెట్స్ కలెక్షన్ చూద్దాం.
Yeah, two piece set collections అండి. ఇది ప్యాంట్ అండ్ బాటమ్ వస్తుందండి.
ఓకే
ప్యాంట్స్ వచ్చి మీకు ప్రతిదీ స్ట్రైట్ కట్ వచ్చి బాటమ్కి కూడా మీకు కింద హ్యాండ్ ఎంబ్రాయిడరీ వస్తుందండి.
ఓకే
అండ్ నెక్ కూడా మీకు హ్యాండ్ ఎంబ్రాయిడరీ ఉంటుందండి. సెట్స్
ఓకే వర్క్ చూసుకోవచ్చండి. మీకు క్వాలిటీ చాలా అంటే చాలా బాగుంది. వీ వీ నెక్ వస్తుంది.
మొత్తం హ్యాండ్ ఎంబ్రాయిడరీ అండి. యా,
ఫ్యాబ్రిక్ అన్ని కాటన్ కాటన్ వచ్చేసింది.
కాటన్ అండి. కాటన్ బాటమ్ వచ్చి ఖాదీ కాటన్ వస్తుందండి.
ఓకే, ఇది చూసారు కదా, మనకి ఇక్కడ మొత్తం వీవింగ్ లో అండి సెల్ఫ్ వచ్చింది. అలాగే కొంచెం సిల్వర్ బాటమ్ కి మ్యాచ్ చేయడానికి సిల్వర్ కాంబినేషన్ కూడా ఇచ్చారు. వీటిలో సైజెస్ ఎట్లా ఉంటుందండి?
వీటిలో సైజెస్ వచ్చి థర్టీ ఎయిట్ నుంచి స్టార్ట్ అవుతుందండి.
థర్టీ ఎయిట్ నుంచి.
Thirty eight, forty, forty two, forty four.
okay,
దీంట్లోనే ఇంకొకటి రెడ్ అండి, హ్యాండ్ ఎంబ్రాయిడరీ.
వావ్, సూపర్ ఉంది. బాగుంది.
ఇందులో కొంచెం కూడా మిషన్ ఎంబ్రాయిడరీ మిక్సింగ్ కానీ ఏం లేదండి, complete hand embroidery.
Complete hand embroidery. Okay, చూడండి మీకు వర్క్ చూస్తేనే అర్థమైపోతుంది. ఇక్కడ ఈవెన్ షో బటన్స్ కూడా మనకి వర్క్ లోనే ఇచ్చారు.
యా, మొత్తం హ్యాండ్ వీవింగ్ ఏనండి మొత్తం.
ఓకే,
దీనికి కూడా బాటమ్ వచ్చి ఇట్లా వస్తుందండి మీకు.
ఇది ప్రైస్ ఏంటండి?
ఇది ఫోర్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి.
Fourteen hundred free shipping. Any two free shipping, single అయినా?
లేదండి, సింగిల్ అయినా ఫ్రీ షిప్పింగ్.
సింగిల్ అయినా ఫ్రీ షిప్పింగ్.
ఈ యూజువల్గా బయట టూ థౌజండ్ ప్లస్ నడుస్తున్నాయండి సెట్స్ వచ్చి.
వావ్, ఇదైతే అసలు చాలా బాగుంది.
దీనికి హ్యాండ్స్కి కూడా మీకు ఎంబ్రాయిడరీ వస్తుంది.
ఓకే, వీటిలో అన్నిట్లో సైజెస్ ఉంటుందా అండి?
ఈ అన్నిట్లో సైజెస్ ఉంటాయండి.
అన్నిట్లో సైజెస్ ఉంటాయి. ఇవన్నీ సేమ్ ప్రైస్ అయినా? సేమ్ ప్రైస్.
సేమ్ ప్రైస్ అండి, మొత్తం ఒకటే ప్రైస్.
ఇది కూడా మనకి ఇక్కడ చూసారు కదా, చక్కటి వర్క్ వచ్చింది. చాలా బ్యూటిఫుల్ ఉన్నాయండి. మీరు సరౌండింగ్ వాళ్ళైతే విజిట్ చేయండి, మ్యామ్ మీకు లొకేషన్ షేర్ చేస్తారు. ఒకసారి విజిట్ చేయండి, మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. అండ్ బ్లూ సూపర్ ఉంది ఇది కూడా. అన్నీ కూడా మనకి చాలా డిఫరెంట్ కలెక్షన్ అండి.
సమ్మర్ వేర్ అండి. మనకి vijayawadaలో almost three sixty five days summer అనే చెప్పుకోవచ్చు, ఒక్క డిసెంబర్ తప్ప.
సమ్మర్ లానే ఉంటుంది.
సో చాలా కంఫర్ట్ అండి, హోమ్ వాషబుల్.
ఓకే, లెంత్ కూడా చాలా ఎక్కువ వచ్చింది.
లెంగ్త్ కూడా యా వెరీ కంఫర్టబుల్ అండి. ఫార్టీ ఎయిట్ టు ఫిఫ్టీ దాకా ఉంటాయి లెంగ్త్ కూడా. హైట్ ఉన్న వాళ్ళు, యా
హైట్ ఉండే వాళ్ళు లేదంటే కొంచెం లాంగ్ లెంత్ టాప్స్ వేస్తారు కదండి, అలాంటి వాళ్ళకి కూడా బాగుంటుంది.
లాంగ్ లెంగ్త్ వేసే వాళ్ళకి అందరికీ కూడా బాగుంటుందండి. ఇది వర్క్ చూడండి, ఈ వర్క్ చేయడానికే మనం ఫిఫ్టీన్ హండ్రెడ్ దాకా నేను తీసుకుంటానండి హ్యాండ్ ఎంబ్రాయిడరీ చేయాలంటే.
అవును, చాలా అవుతుంది. ఓకే, ఆ వర్క్ ఫినిష్ కూడా చాలా నీట్గా ఉందండి.
యా, హ్యాండ్స్ కూడా వర్క్ ఉంది.
హ్యాండ్స్ కూడా వర్క్ ఇచ్చారు దీనికి, చాలా బాగుంది.
అండ్ ప్రతి దానికి బాటమ్ కూడా వర్క్ వస్తుందండి.
బాటమ్ అన్ని క్రీమ్ కలర్ వచ్చినాయి కదా.
యా, బాటమ్ అన్ని కామన్ గా ఖాదీ కాటన్ లో వచ్చినాయి అండి.
ఓకే, అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ టాప్ అండి, అందరి favourite pink.
Pink hand embroidery అండి.
ఇక్కడ చూడొచ్చు వర్క్. ఫ్యాబ్రిక్ స్పెషల్గా చెప్పుకోవాలండి. ఫ్యాబ్రిక్ వైజ్ టూ అంటే టూ కూడా ఉన్నాయి. అండ్ హ్యాండ్కి కూడా ఇలా చక్కటి వర్క్.
దీనికి వచ్చి సెల్ఫ్ వచ్చిందండి bottom.
Okay, same fabric సెల్ఫ్లో వచ్చింది.
yeah
And next one pastels like చేసే వాళ్ళ కోసం ఇంకో బ్యూటిఫుల్ టాప్ అండి. ఇది కూడా చూడొచ్చు. ఇది కొంచెం హై నెక్ వస్తుందేమో కదా.
యా ఇది కొంచెం వీ నెక్ స్టైల్లో ఉందండి. ఇది కూడా హ్యాండ్ ఎంబ్రాయిడరీ, మొత్తం అన్ని hand embroidery.
Hand embroidery and sleeves. దీనికి కూడా సెల్ఫ్ బాటమ్ అండి.
ఇది కూడా సెల్ఫ్ బాటమ్ వస్తుందండి.
బాటమ్స్ అయితే అన్నిటికీ వర్క్ ఇచ్చారు. ఇక్కడ చూసారు కదా, మనకి చిన్న ప్యాటర్న్ వర్క్ అయితే ఇచ్చారు.
యా, అన్ని స్ట్రైట్ కట్, యా అన్ని స్ట్రైట్ కట్ ప్యాంట్స్ ఏనండి.
అండ్ నెక్స్ట్ వన్ అండి.
డెనిమ్ స్టైల్ వస్తుందండి ఇది.
ఇది కలర్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంది. ఇది టాపా మ్యామ్?
ఇది వీవింగ్ లో వచ్చేసిందండి మీకు. ఇదేం ప్రింట్ కాదండి, వీవింగ్ లోనే వచ్చేసింది.
ఓకే, కొంచెం designer top like party wear స్టైల్లో ఉందండి.
Yeah
దీనికి బాటమ్ వస్తుందా?
yeah bottom with embroidery.
bottom వస్తుంది. Okay, fourteen hundred free shipping అండి. మీరు చూడొచ్చు ప్యాటర్న్స్ రియల్గా ఫ్యాబ్రిక్స్ కానీ ఆ క్వాలిటీ చూస్తే మాత్రం మీరు అస్సలు మిస్ అవ్వరండి.
ఇప్పుడు కాలర్ నెక్ వచ్చి వీ నెక్ ఇప్పుడు ట్రెండీలో నడుస్తుంది కదండి.
ఓకే, only top.
ఇది ఓన్లీ టాప్ అండి, ఓన్లీ కుర్తీ ఇది.
ఓకే, స్లీవ్స్కి ఎయిట్ హండ్రెడ్ పడుతుంది.
ఇది ఎయిట్ హండ్రెడ్ పడుతుందండి.
స్లీవ్స్కి వర్క్ వస్తుందండి దీనికి కూడా.
యా
ఓకే, బాగుంది, చాలా బాగుంది. ఇందులో సైజెస్ అండి రెగ్యులర్ ఇంకా అన్నిట్లో వచ్చేలాగా
యా రెగ్యులర్ సైజ్ ప్రతిదీ కూడా థర్టీ ఎయిట్ నుంచి ఫార్టీ ఫోర్ దాకా రెగ్యులర్ సైజెస్ అండి.
ఫార్టీ ఫోర్ దాకా. ఓకే, అండ్ నెక్స్ట్ కలెక్షన్ అండి, Cot set.
ఇది కార్డ్ సెట్ అండి.
Okay,
card set వచ్చి హ్యాండ్ ఎంబ్రాయిడరీ వస్తుంది, కాలర్ స్టైల్ ఇది.
ఓ చాలా యూనిక్ ఉందండి.
యా, బటన్స్ కూడా ఇది హ్యాండ్ తోటి చేసింది.
షో బటన్స్ వర్క్తో వస్తాయండి, muslin fabric.
యా, షో బటన్స్ కూడా మస్లిన్ ఫ్యాబ్రిక్ అండి, ఇది Pure muslin అండి.
ఓకే
అండ్ బాటమ్ వచ్చి టూ పీస్ సెట్ అండి. ఇది స్ట్రైట్ కట్ వస్తుంది బాటమ్ వచ్చి.
okay, twelve hundred free shipping అండి.
Twelve hundred free shipping. Yeah
దట్టు మీకు మస్లిన్ ఫ్యాబ్రిక్ మెటీరియల్స్ ఒకటే, టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్.
మస్లిన్ అండి. యా,
ఇవి సింగిల్ అయినా ఫ్రీ షిప్పింగ్లోనే వస్తాయి.
ఫ్రీ షిప్పింగ్. ఇది మెరూన్ అండి, సేమ్ అందులోనే మెరూన్ వర్క్ స్టైల్ కూడా సేమ్ ప్యాటర్న్.
ఓకే, చాలా బాగుంది.
And bottom
అండ్ మీరు వర్క్ అవి చూడొచ్చండి, క్వాలిటీ చూడండి ఫస్ట్. క్వాలిటీ అనేది చాలా బాగుంది.
ఇది ప్యూర్ కాటన్ అండి.
ఓకే, ప్యూర్ కాటన్ వచ్చేస్తుంది. ఇవి కార్డ్ సెట్స్ ఏనా అండి?
లేదండి, ఇది three piece sets.
Three piece sets and pure cotton అయినా మీకు నెక్ దగ్గర ప్యాటర్న్ చూసుకోవచ్చు, ఎంత యూనిక్ ఉందో చూడండి.
Bottom ఇది ఎంబ్రాయిడరీ వస్తుందండి.
ఓకే
ప్రతి దాంట్లో కూడా థర్టీ ఎయిట్ నుంచి ఫార్టీ ఫోర్ దాకా సైజెస్ అవైలబుల్ ఉంది.
ఓకే, dupatta
అండ్ ఇది dupatta two and two and half వస్తుందండి దుపట్టా కూడా మీకు.
ఇది ప్రైస్ అండి
ఇది ప్రైస్ వచ్చి ట్వెల్వ్ ఫిఫ్టీ అండి.
Twelve fifty.
Yeah, ఇది ప్యూర్ క్రేప్లో చూపిస్తున్నానండి. ఒక్కసారి ఫ్యాబ్రిక్ ఫీల్ చూడండి.
ఫ్యాబ్రిక్స్ అయితే ప్యూర్ ఫ్యాబ్రిక్స్ అండి, మీరు ఏది తీసుకున్నా ప్యూర్ మెటీరియల్ ఉంది.
ఇది వీ నెక్ అండి, digital print.
Okay
Bottom plain వచ్చి స్ట్రైట్ కట్ వస్తుందండి.
ఓకే
ఇది షిఫాన్ దుపట్టా.
ఓకే
ఇది two thousand one hundred with free shipping అండి.
ఓకే, ఇదైతే ప్యూర్ మెటీరియల్ అండి.
ప్యూర్ క్రేప్ అండి.
అండ్ సేమ్ మెటీరియల్ అండి ఇది కూడా.
యా, సేమ్ ప్యూర్ అండి.
ఓకే, కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్.
ప్యాటర్న్ వచ్చి డిజిటల్ ప్యాటర్న్ వస్తుంది.
వీటికి అసలు మెయింటెనెన్స్ కూడా చాలా ఈజీగా ఉంటుందండి.
అండ్ వాషబుల్ అండి, హోమ్ వాషబుల్.
నెక్ కూడా యూనిక్ ఇచ్చారు, బోటమ్ అండ్ దుపట్టా కూడా మనకి.
మీకు ఈ దుపట్టా కూడా టూ అండ్ హాఫ్ వస్తుందండి.
ఓకే, అసలు దుపట్టా చూడండి, దేని మీదకైనా సెట్ అయిపోతుంది, వేరే టాప్ మీద అయినా పేర్ చేసుకోవచ్చు చక్కగా.
అండ్ ప్యూర్ క్రేప్ అండి. దీంట్లోనే ఇంకొక స్టైల్.
ఓకే, ఈ త్రీ సేమ్ ప్రైస్ అయినా అండి?
త్రీ సేమ్ ప్రైస్ అండి.
ఓకే
దుపట్టా వచ్చి దీనికి ఆర్గంజా వస్తుందండి.
ఓకే, కాంట్రాస్ట్ వచ్చింది.
బాటమ్ వచ్చి కాంట్రాస్ట్ వస్తుంది. ఇది వచ్చి విస్కస్ అండి.
ఓ మంచి పార్టీ వేర్గా ఉందండి.
యా, మంచి పార్టీ వేర్ అండి.
నెక్ చూడొచ్చు, కంప్లీట్ హ్యాండ్ ఎంబ్రాయిడరీ. అండ్ మీరు మెటీరియల్ కూడా చాలా ఫైన్ మెటీరియల్ ఉండిందండి. ఓకే, సింగిల్ కలర్స్ ఏనా మ్యామ్ అన్ని?
ఇది సింగిల్ కలరేనండి. మీకు ఆర్గంజా డిజిటల్ ప్రింట్ దుపట్టా వస్తుంది.
దీనికి దుపట్టా కూడా హైలైట్ ఉంది. ప్రైస్ రేంజ్ అండి two thousand one hundred.
Two thousand one hundred అండి. Yeah,
Okay,
ఇది వన్ ట్వంటీ కౌంట్ మల్ కాటన్ అండి.
కాటనా?
యా, కాటన్, మల్ కాటన్ అండి.
ఓ ఓకే, అది ప్యూర్ షిఫాన్ లైక్ అలా ఉందండి మీకు.
యా, అంటే కాటన్ కౌంట్ పెరిగిన కొద్దీ ప్యూరిటీ కూడా పెరుగుతూ ఉంటుంది.
చిన్నాన్ వాటిల్లో లైక్ చిన్నాన్ మెటీరియల్ అలా అలా ఉందండి మీకు ప్యాటర్న్ కూడా. నెక్ కూడా చాలా యూనిక్ గా ఇచ్చారు, త్రీ బై ఫోర్ స్లీవ్స్ అండి, చాలా బాగుంది. దీనికి దుపట్టా okay, chiffon dupatta.
బాటమ్ స్ట్రైట్ కట్ అండి. dupatta వచ్చి షిఫాన్ దుపట్టా వస్తుంది.
Okay
Two thousand two hundred అండి.
ఓకే
దీంట్లోనే ఇంకొక కలర్, లైలాక్ కలర్. కలర్స్ ఉన్నాయండి దీంట్లో,
ఓకే, మీరు పింక్ చేస్తే పిక్స్ కూడా షేర్ చేస్తారండి.
షేర్ చేస్తాను.
వీడియో లెంత్ అయిపోతుంది కదా, సో కొన్ని మాత్రం షేర్ చేస్తున్నాం మీకు. ఇంకా మీరు విజిట్ చేయండి, విజిట్ చేస్తే ఇంకా చాలా కలెక్షన్ ఉన్నాయి, మంచి మంచి collections.
Chiffon dupatta.
Okay
and ఇది కూడా వైట్ అండి. సమ్మర్ కదా, వైట్ లవర్స్ కూడా చాలా మంది ఉంటారు.
okay
Pure one twenty count cotton అండి. మీకు నెక్ అంతా కూడా హ్యాండ్ ఎంబ్రాయిడరీ వస్తుంది.
ఓకే, ఓకే, బాగుంది. ఇది ఓన్లీ టాప్ మ్యామ్, దుపట్టా అలా?
లేదండి, త్రీ పీస్ సెట్ ఇది.
ఓకే,
బాటమ్ వచ్చి ప్రింటెడ్ స్ట్రైట్ కట్ వస్తుంది, దుపట్టా.
దుపట్టా. ఇది ప్రైస్ అండి?
ఇది two thousand two hundred అండి.
Two thousand two hundred. All sizes ఉంటుందా? థర్టీ ఎయిట్ నుంచి?
ఆల్ సైజెస్ ఉంటుందండి, ఫోర్ సైజెస్ ఉంటాయి. థర్టీ ఎయిట్ నుంచి ఫార్టీ ఫోర్ వరకు ఫోర్ సైజెస్ ఉంటాయి.
Okay, like M to double X L లాగా.
ఎస్,
ఓకే, దీంట్లోనే ఇంకొక కలర్ అండి.
ఇంకొక కలర్ అండి, గ్రీన్.
ఓకే, నెక్ ప్యాటర్న్ చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉన్నాయో. మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయండి. మీరు అస్సలు మిస్ అవ్వద్దు. విజిట్ చేయగలిగితే మాత్రం విజిట్ చేయండి. డిజైనర్ పీసెస్ ఉన్నాయండి. ఎస్పెషల్గా చెప్పాలంటే designer unique pieces pure fabrics లో ఉన్నాయి. జస్ట్ ఇవన్నీ కూడా నేను మీకు శాంపిల్స్ షేర్ చేస్తున్నాను. ఓకే
అండ్ ఇది మొన్న మీకు మల్ కాటన్ sarees చూపెట్టాను కదండి, దాంతో చేసిందండి
ఓకే, ఇలా కస్టమైజ్డ్ కూడా చాలానే ఉంటాయండి మీకు. ఈ ఫ్యాబ్రిక్ అనే కాదు, లైక్ ఇదైతే మనం డైలీ వేర్ కి అలా యూస్ చేసుకునేవి. ఇంకా డిజైనర్ స్టైల్లో, పార్టీ వేర్ స్టైల్లో ఉండే ఫ్రాక్స్ కూడా ఉన్నాయి.
సెట్స్ అండి. ఇది ప్యూర్ కలీ సెట్
ఓకే,
అండ్ నెక్ మొత్తం కూడా కట్ వర్క్.
కట్ వర్క్ వచ్చింది. ఓకే, ఇప్పుడు మ్యామ్ వేసుకున్నది కూడా కస్టమైజ్ చేసిందేనండి. చూసారు కదా, ఫిట్టింగ్ కూడా చూడండి, మీకు ఐడియా వస్తుంది ఎంత నీట్గా ఉంది ఏంటి అనేది.
ఇది యుఎస్ వెళ్ళే ఒక పాపకి జస్ట్ నిన్ననే రెడీ అయిందండి ఫ్రాక్. జస్ట్ మీకు ఒక ఐడియా ఉంటుందని చెప్పి I'm showing.
ఓకే, వాళ్ళు ప్యాటర్న్ చూపిస్తే మీరు చేశారా ma'am?
Maximum U S customers అందరూ కూడా మన మీదే వదిలేస్తారండి, ఎవరు కూడా ప్యాటర్న్స్ ఏం చేసుకోరు.
ఓకే
ఇది మన దగ్గరే ఫ్యాబ్రిక్ అండి, మన దగ్గర ఫ్యాబ్రిక్ తోనే వాళ్ళు కస్టమైజ్ మనకి.
ఓకే, వాళ్ళు కస్టమైజ్ చేయించుకున్నారు.
ఇట్లా ఫుల్ అంబ్రిల్లా అండి.
ఫ్లేర్ చాలా పెద్ద ఫ్లేర్ అండి. మీకు కస్టమైజేషన్ ఉంటుంది, మగ్గం వర్క్, స్టిచ్చింగ్ ఎవ్రీథింగ్ ఉంటాయండి. మీకు ఏది కావాలన్నా మీరు ఒకసారి కాంటాక్ట్ చేస్తే డీటెయిల్స్ షేర్ చేస్తారు.
One year baby lehenga sets అండి.
ఓ ఓకే,
యా, బయట జనరల్ గా ఈ ఈ ప్లేటెడ్ చేస్తారు కానండి, ఇట్లా స్టిక్ అయిపోయేటట్టుగా ఉండదండి. మనం ఫోల్డింగ్స్ తీసినా ఫోల్డ్ చేసుకున్నా ఈ ప్లేటెడ్స్ పోతాయండి.
అవును ఉండదు.
వన్ ఇయర్ అది ఇట్లానే ఉంటుందండి, మీకు ఎప్పటికీ కూడా అట్లానే ఉంటుంది ఆ ప్లేటింగ్స్.
ఓకే, ఇది ఇట్లానే ఉంటుందా మ్యామ్? ఓ
ఇది వచ్చి ఆలియా కట్ లో అండి, ఇది మనం డిజైన్ చేసిన కస్టమైజ్డ్ అండి Alia cut.
ఇది కస్టమైజ్డ్ ఏనండి? ఓకే, ఇవి సుమారు రేంజెస్ ఎంత పడొచ్చండి approx?
Approx two thousand plus పడతాయండి ఇవి.
ఓకే, ఫ్యాబ్రిక్స్ని బట్టి చేంజ్ అవుతుంది కదా.
ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా ఫ్యాబ్రిక్స్ ని బట్టి చేంజ్ అవుతాయి.
ఓకే
ఇది కస్టమర్దేనండి, మనం కస్టమైజ్ చేసింది. సో స్టిచ్చింగ్ చూస్తారని చెప్పి ఇవన్నీ నేను మీకు చూపిస్తున్నాను.
ఓకే, ఇక్కడ ఫ్యాబ్రిక్ చూడండి, ఫ్యాబ్రిక్ లో ఎంత యూనిక్నెస్ ఉంది.
ఇది ఆలియా కట్. జనరల్ గా ఆలియా కట్ అనేసరికి ఇక్కడంతా ఫ్రిల్స్ ఫ్రిల్స్ గా పెట్టేసి ఎత్తుగా కుడుతున్నారు, బట్ మేము ఇది కలీస్ లో తీసుకున్నామండి.
అవునవును. ఓకే
ప్యాటర్న్స్ మీరు షేర్ చేసినా చేసిస్తాను. ఇది ఫుల్ ఫుల్ గేర్ వస్తుందండి, ఇది కాటన్.
ఓకే, ఇది కూడా చాలా స్టైలిష్గా ఉంది. కాటన్లో చూడండి ఎంత మంచి పీస్.
ఇప్పుడు ఇవన్నీ కస్టమర్ వా మ్యామ్?
ఇవన్నీ కస్టమర్స్ వేనండి.
ఓకే, చాలా బాగుంది ఇది కూడా. ఇలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయండి. జస్ట్ మీకు అన్ని శాంపిల్స్ షేర్ చేస్తున్నాము. మీకు ఏదైనా పర్టికులర్ ప్యాటర్న్ నచ్చేది కావాలి అన్నా కూడా కస్టమైజ్ చేసిస్తారు. లేదు మీరు ఫ్యాబ్రిక్ తెచ్చుకున్నా కూడా చక్కగా డిజైన్ చేసిస్తారండి. ఓకే, క్యూట్ ఫ్రాక్ అండి. వన్ ఇయర్ వాళ్ళదా ma'am?
Yeah, one year baby frock.
చాలా బాగుంది. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా స్క్రీన్ మీద కూడా ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చండి. మేడం వాళ్ళవి మోర్ డిజైన్స్ చూడాలి అంటే Instagram link అయితే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను, మీరు అక్కడ కూడా ఫాలో అవ్వచ్చు. ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకున్నాను. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మీకు కనుక నచ్చితే అస్సలు మిస్ అవ్వద్దు. యూజ్ అవుతుంటే మాత్రం మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. Thank you so much for watching.